48వ డివిజన్లో మా తోటి కార్మికుడు, మా సోదరుడు, మా సభ్యుడు, మా మేకల నరసయ్య గారు 48వ డివిజన్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి, గ్యాస్ స్టవ్ ద్వారా పోటీ చేసి ఎన్నికల ప్రచారంలో కొనసాగించడం జరుగుతుంది. తను పూర్తి ప్రజల మద్దతు గైకొని గెలవాలని, ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందాలని మేము ఈరోజు మా సుతారి సంఘం తరఫున, బిల్డర్ అసోసియేషన్ తరఫున, మరియు గోవా చిప్పింగ్ తరఫున, మరియు సెంటరింగ్ సంఘం తరఫున, ఇతర సంఘాల తరఫున ఈరోజు బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వారి గెలుపుకి మా వంతు కృషి, మా సంఘాల వంతు కృషి చేస్తామని మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. వారికి పూర్తి మద్దతు తెలపడానికి మేమందరం ఈరోజు ముందుకొచ్చి బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
కృష్ణార్ వెల్ఫేర్ అసోసియేషన్ 48వ డివిజన్. నా పేరు సెక్రటరీ. నేను ఇక్కడ మాకు మేకల నరసయ్య గారు కూడా ఏకగ్రీవంగా 3 సార్లు ప్రెసిడెంటు కాబట్టి ఈసారి టికెట్ 100% టికెట్ వస్తుందని మేము అనుకున్నాం. టికెట్ ఇవ్వలేదు. ఇంత 30 ఏళ్ళ నుంచి వెళ్ళి Congress లో ఉన్న వ్యక్తికి కూడా టికెట్ ఇవ్వలేదు. కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండు. కాబట్టి మేము అందరం మా డివిజన్ ప్రజలు, మహిళలు కానీ, మా వాళ్ళు మగవాళ్ళు కానీ అందరం కలిసి కట్టుగా ఈయనకు ఎండండి ఉండి గెలిపించుకొని మేము వాళ్ళకు బుద్ధి చెప్తాం. మాకు టికెట్ ఇవ్వనందుకు Congress లో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ఇండిపెండెంట్గా గెలిపించి మేము తీరుతాం. తర్వాత కూడా ఈ పనులు కూడా చేస్తాడు. మాకు ఎన్నో పనులు చేసిండు నర్సన్న. ఇది కాకముందు కూడా పనులు చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి నర్సన్న. ప్రతి పని లోపట టెంపుల్కి కానీ, మా యొక్క అభివృద్ధి కమిటీకి కానీ, ఏది కానీ సహాయం చేసినటువంటి వ్యక్తి. ఈ మాకు 13 ఏళ్ళు మా అభివృద్ధి కమిటీ లోపట ప్రెసిడెంట్గా ఉన్నాడు. కాబట్టి మాకు కూడా ఇంకా ముందు కూడా మస్తు పనులు చేస్తాడని మేమందరం అనుకొని కలిసికట్టుగా ఈ డివిజన్లో ఈ ఇండిపెండెంట్గా గెలిపించి వారికి తగిన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాం. Congress 47వ డివిజన్ వ్యక్తికి, గుర్తు తెలియని వ్యక్తికి ఈ అమ్ముడు పోయి మాకు టికెట్ ఇవ్వలేదు. ఇవాళ టికెట్ ఇచ్చినట్టుంటే మాది 100% ఉందని చెప్పి అన్నారు. కానీ మాకు ప్రజలే టికెట్గా, టికెట్ తోటి సంబంధం లేదు, ప్రజలే మా పార్టీ. కాబట్టి మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. 45వ డివిజన్ నుంచి వెళ్ళి ఫస్ట్ సభ్యుడు గెలిచేది ఇండిపెండెంట్ భూలక్ష్మి, మేకల భూలక్ష్మి అని మేము తెలుపుతున్నాం. మా మద్దతు, అందరి మద్దతు ఉన్నది కాబట్టి తప్పకుండా గెలుతాడు. ఈ విజయాన్ని సాధించి మేము వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటున్నాం.
నేను రేగులపాటి హనుమంతరావును, 48వ డివిజను. మేకల నరసన్న 15 సంవత్సరాల నుంచి Congress టికెట్ కొరకే కష్టపడుకుంటూ వచ్చిండు. ఆ రోజు నుంచి రాత్రి 12 వరకు టికెట్ నరసన్నదని చెప్పి 12ంటికి దొంగగా అమ్ముకున్నారు వేరే డివిజన్ వాళ్ళకు. అందుకు మేము అందరం బాధపడి ఇప్పుడు ఇండిపెండెంట్గా తీసుకొని నరసన్నను గెలిపించి మీకు ఇస్తాం. అప్పుడు మీ Congress వాళ్ళు సరి అయిన బుద్ధి చెప్పినామని అనుకోవాలి.
48 డివిజన్ ప్రజలకు నా నమస్కారం. నా తోటి నా సంఘాల అన్నలకు, నాకు తాపీ సంఘము, సెంటరింగ్ సంఘము, ప్లంబర్ సంఘము, కలర్ సంఘము, అన్ని సంఘాలు కలిసి నాకు వందల మందితో నాకు బాగా మద్దతు చేశారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు కానీ వాళ్ళు నేను రుణపడి ఉన్నాను. వాళ్ళు ఎప్పుడు కానీ నేను ప్రతి సంఘాలల్లా మా సోదరులతో కలిసి ఉండబట్టి ఒక 40 సంవత్సరాలే. 40 సంవత్సరాల నుంచి మా సోదరులు అందరూ మా సంఘాలు సెంటరింగ్ సంఘము, సుతారి సంఘము, ప్లంబర్ సంఘము, ఎలక్ట్రీషియన్ సంఘము, గోవా సంఘము, అన్ని సంఘాలు నాకు మద్దతు ఇచ్చినాయి.
స్టవ్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
మేకల నరసన్న గారికి, మేకల భూలక్ష్మీ నరసన్న గారికి.